హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొండపోత వర్షం కురుస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. ముఖ్యంగా విజయవాడ, గుంటూరులోనూ ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో పలు చోట్ల ఇళ్లలోకి నీరు చేరుతోంది. గుంటూరు విద్యానగర్లోని మెయిన్ రోడ్డు జలమయమైంది. రోజు ఉదయం నుండి 12 గంటల వరకు జోరుగా కురిసిన వర్షంతో నార్త్ సెంటర్ అలాగే మూడు వంతెనలు లోతట్టు కాలనీల్లో వర్షపు నీరు చేరింది. దీంతో మున్సిపల్ అధికారులు అప్రమత్తమయ్యారు. వరద నీటిని దిగువకు తరలిస్తున్నారు. పండుగ పూట కావడంతో భక్తులు అలాగే మిగిలిన చిన్న చిన్న వ్యాపారులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వర్షం కారణంగా పత్రులంతా కూడా తడిసి ముద్దయ్యాయి. దీంతో రోడ్డు పక్కనే వదిలేసి వెళ్ళిపోయారు. అటు విజయవాడలోనూ సేమ్ సీన్ అయితే కనిపిస్తోంది. వర్షం దెబ్బకు లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరుతోంది. పలు కాలనీలు నీట మునిగాయి. వినాయక చవితితో కాలనీలు వీధుల్లో వినాయక మండపాలు ఏర్పాటు చేశారు. వర్షపు నీరు చేరడంతో నిర్వాహకులు నిరాశ చెందుతున్నారు. ఇక ఒడిశా తీరానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్నటువంటి అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నెమ్మదిగా అదే ప్రాంతంలో తీవ్ర అల్పపీడనంగా బలపడినట్లు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. రానున్న 24 గంటల్లో ఇది ఒడిశా మీదుగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉందని అయితే వెల్లడిస్తున్నారు. ఈ తీవ్ర అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది వాతావరణ శాఖ. భారీ వర్షాల నేపథ్యంలో వినాయక మండపాల నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని వెల్లడించింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా కుండపోతగా వర్షాలు పడుతుండగా మరోపక్క తెలంగాణలోని మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ కుంభవృష్టి వర్షాలకు ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. గత కొద్ది రోజులుగా కురిసిన వర్షాలకి చాలా మందికి ప్రజలైతే ఇబ్బంది పడ్డారు. మధ్యలో కొంచెం తెరిపించినప్పటికీ మళ్ళీ అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఈ యొక్క తీవ్ర అల్పపీడనం ప్రభావంతో అయితే కనుక మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇక ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడవచ్చు అని చూసినట్టయితే కనుక ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో పాటుగా పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. మిగిలిన జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే రానున్న 2 నుంచి 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజల అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సిద్దిపేట, యాదాద్రి, జనగామ, హనుమకొండ, వరంగల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. పరిస్థితి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని అత్యవసర సహాయం కోసం కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది విపత్తు నిర్వహణ సంస్థ. దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్లు 112 అలాగే 1070 ఈ నెంబర్లకు అయితే కనుక చేయొచ్చు. వర్షాలు కురిసే సమయంలో వినాయక మండపాల నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రఖర్ జైన్ అయితే సూచించారు. వాతావరణ శాఖ అధికారి ప్రఖర్ జైన్ సూచించారు. అలాగే మండపాలకు పంపించేటప్పుడు చిన్నపిల్లల విషయం దగ్గర కూడా అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలా మండపాలకి లైటింగ్లు అవి పెడుతూ ఉంటారు. ఈ వర్షాకాలం సమయంలో అయితే కనుక ఎక్కడైనా షార్టేజ్ ఉన్నట్టయితే పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు ఎక్కడైనా పంపించేటప్పుడు జాగ్రత్త తీసుకొని పంపించండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.